హాయ్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక నా స్టైల్లో పాలకూర పప్పు అయితే ఎలానో చూసేద్దాం రండి. వన్ గ్లాస్ అయితే కందిపప్పు అయితే తీసేసుకున్నాను అనమాట. ఇంకా శుభ్రంగా టూ టైమ్స్ అయితే కడిగేసేసి, ఇంకా పాలకూర కూడా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసి కుక్కర్లో అయితే వేసేసాను. ఇంకా దానిలో టొమాటో, ఆనియన్, చిటికెడు చింతపండు అయితే వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి చిటికెడు కారం అయితే వేసాను. పచ్చిమిర్చి అయితే నేను స్కిప్ చేస్తున్నాను, ఎందుకంటే మా ఇంట్లో చిన్న పాప ఉంది కాబట్టి మంట తినలేరు కాబట్టి. అలాగే చిటికెడు పసుపు, తగినంత సాల్ట్ అయితే వేసేసాను అనమాట. సరిపోతే తర్వాతైనా వేసుకోండి మీరు. అలాగే లాస్ట్లో నేను చిటికెడు నూనె అయితే వేస్తున్నాను, ఎందుకంటే విజిల్ వచ్చేటప్పుడు పైన వాటర్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకా గ్యాస్ మీద అయితే పెట్టేసి ఫైవ్ are six whistle వచ్చేంత వరకు ఉన్నాను. ఇంకా పప్పు రేమేసేసి ఇంకా పోపు పెట్టాను. కరివేపాకు, ఇంకా తాలింపు గింజలు అయితే వేసేసి ఇంకా పప్పు అయితే వేసేసాను అనమాట. అది కొంచెం తెరలేంత వరకు గ్యాస్ మీదే ఉంచేసి ఇంకా పక్క అయితే తీసేసుకున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.